మిత్రులారా నమస్కారం. గత వారం పది రోజులుగా మార్వాడి గోబ్యాక్ అంటూ, రోహింగ్యా ముస్లింలు గోబ్యాక్ అంటూ నినాదాలు మీడియా రంగంలో తీవ్రంగా ప్రచారం అవుతున్నాయి. గత పది రోజుల క్రితము సికింద్రాబాద్ మార్కెట్లో మార్వాడి వ్యాపారి ఒక దళిత వ్యాపారస్తుని పై చేయి చేసుకోవడంతో ఈ చర్చ అనేది అవుతుందో ప్రారంభమైంది. అది వాస్తవంగా ఈ చర్చ అనేది అవుతుందో మార్వాడీలకు వ్యతిరేకంగా తెలంగాణ సమాజంలో గత పది సంవత్సరాల నుండి కూడా వేరు వేరు రూపాల్లో వేరు వేరు ఘటన సందర్భం కూడా చర్చ జరుగుతున్నప్పటికీ ఇక్కడ ప్రారంభమైన ఏదైతే ఘటన ఉందో ఈ ఘటన అనేది ఏదైతుందో దీంతో వెంటనే కొంతమంది కవులు పాటలు రాయడము, పాడడం అనేది జరిగి ఆ తర్వాత వాళ్ళ అరెస్ట్ కూడా జరిగి ఈ చర్చ అనేది ఏదైతుందో ఒక మీడియా రంగంలో ఒక ప్రముఖమైన చర్చగా ప్రారంభమై నిన్న మహబూబ్నగర్ జిల్లాల అమనగల్లు లోపల కూడా అక్కడ మార్వాడీలకు వ్యతిరేకంగా బంద్ కూడా నిర్వహించడం కూడా జరిగింది అది. కాబట్టి ఈ చర్చను గమనిస్తే ఏంటంటే ఇది తెలంగాణ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతానికి కూడా ఇది విస్తరించే విధంగా కనబడుతున్నది. తెలంగాణ మాత్రమే కాదది, ఆంధ్రప్రదేశ్ లోపల కూడా అక్కడ కూడా విస్తరించే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఇది గమనించినప్పుడు అంటే ఇక్కడ ఈ చర్చ ఏదైతుందో అంటే ఒకనాడు తెలంగాణ ప్రజలు అంటే ఆంధ్ర గోప్యాక్ అంటూ ఒక నినాదము అనేది ఏదైతుందో ఇస్తూ అంటే దానికి వ్యతిరేకంగా తెలంగాణ ఒక ఒక ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలని చెప్పి ఒక ఆందోళన కొనసాగింది. ఆ ఉద్యమం కొనసాగి ఆ తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కూడా ఏర్పడే విషయం కూడా ఏంటంటే పాఠకులకు ఇది తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రజలు వాస్తవంగా అంటే తెలంగాణ ప్రజలు ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు పోవడం, ఇతర దేశాలకు పోవడం, వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం పోవడం అనేది కొత్త ఏం కాదు అది. లేదా తెలంగాణ కూడా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు, వ్యాపారాలు చేయడం కూడా కొత్త ఏమి కాదు అది. కాబట్టి ఇదంతా కూడా తెలంగాణ సమాజంలో కూడా తెలిసిన విషయమే అయినప్పటికీ అంటే వాస్తవంగా తెలంగాణలో పట్ల కూడా అంటే ఏనాడు కూడా కుల, మత, ప్రాంత విద్వేషాలతోటి ఒక తీవ్రమైన అంటే విద్వేష కాండ కొనసాగించింది కూడా ఏమీ లేదది. కాబట్టి ఇది గమనించినప్పుడు ఇవాళ ఈ మార్వాడీలకు వ్యతిరేకంగా గోబ్యాక్ ఉద్యమం అనేది అవుతుందో మరి దీన్ని ఇప్పుడు చర్చ కూడా ఏం ప్రారంభమైంది, గోబ్యాక్ అనేది నినాదం తప్ప ఒప్ప, సరైందా కాదని ఒక చర్చ జరుగుతుంది. వాస్తవంగా ఈ చర్చ అనేది అవుతుందో సాధారణంగా ఎవరైనప్పటికీ కూడా అంటే ఒక ప్రాంత ప్రజలు వచ్చి వ్యాపారం చేసుకుంటున్నప్పుడు లేదా ఉద్యోగాలు చేస్తున్నప్పుడు సాధారణంగా ఎవరు దాన్ని తప్పు పట్టరు. కానీ ఇప్పుడు ఎందుకు అసలు ఈ రకంగా ఇది జరుగుతున్నది అనేది ఏతుందంటే, మార్వాడి అని అంటే వాస్తవంగా మార్వాడి అంటే కూడా ఒక కులం కాదు కదా. అది మార్వాడి అనేది ఒక రాజస్థాన్లోని ఒక ప్రాంతం, అది మార్వాడి ప్రాంతము. ఆ మార్వాడి ప్రాంతంలో కూడా అందులో వ్యాపార కులాలు అంటే మొట్టమొదటి నుంచి కూడా కోమటి అంటే తెలంగాణలో కోమటి కులం అనేది ఎట్లయితే ఉందో, అంటే అక్కడ కూడా మార్వాడికి సంబంధించిన ప్రాంతం లోపల వ్యాపారం చేసే కులాలు కూడా ఉన్నాయి. దాంట్లో హిందూ మతంలో ఉన్నాయి, జైన మతంలో కూడా ఉన్నాయి. దాంట్లో కూడా వాళ్ళకు రకరకాల పేర్లు కూడా, ఆ కులాల పేర్లు కూడా వాళ్ళకు ఆ ఉన్నాయి. ఏంటంటే ఓస్వాల్ అని, లేదా సరాప్ అని, తర్వాత మహేశ్వరి అని, అంటే రకరకాల వ్యాపార కులాలు కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ వ్యాపార కులాలు ఏవైతున్నాయో అంటే గత రెండు మూడు వందల సంవత్సరాల క్రితమే తెలంగాణకు లేదా హైదరాబాద్కు వాళ్ళు వచ్చి వ్యాపారం చేస్తున్నారు. ఇవన్నీ సాంప్రదాయ వ్యాపార కులాలు. అయితే ఇవి కాకుండా కూడా ఆ తర్వాత అంటే ఒక బతకడం కోసం కూడా రాజస్థాన్ నుండి లేదా ఆ తర్వాత గుజరాత్ నుండి కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చి తెలంగాణకు వచ్చి ఆంధ్రకు వచ్చి కూడా వ్యాపారం చేయడం కూడా కొనసాగుతున్నది. దీంట్లో కొద్ది మంది, అతి తక్కువ మంది అయినప్పటికీ కూడా అంటే ఎస్సీలు బీసీలు కూడా ఉన్నారు. కాబట్టి ఇది అయితే వీళ్ళందరినీ కూడా సాధారణంగా వాళ్ళ భాష హిందీ లేదా మా అంటే ఆ భాష మాట్లాడడం, తెలుగు మాట్లాడకపోవడం, తర్వాత వాళ్ళు అనుసరించే కొంత సంస్కృతి వేరే ఉండడం మూలంగా సాధారణంగా వీళ్ళందరినీ కూడా మార్వాడీలు అని చెప్పి సాధారణంగా అంటున్నారు. అయితే అయితే ఈ మార్వాడీలు అందరూ కూడా ఏంటంటే మనం గమనిస్తే ఏంటంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళు అంటే వ్యాపార పద్ధతులు ఏవైతున్నాయో అంటే ఈ కమ్యూనిటీ అనేది ఏదైతుందో మార్వాడి కమ్యూనిటీ అనేది ఉండి ఆ కమ్యూనిటీ దాంట్లో బట్ట ఎవరైతే వ్యాపారాలు దెబ్బతింటున్నారో లే అంటే మార్వాడీలకు సంబంధించింది, లేదా వాళ్ళకి అవసరమైన సరుకులు కూడా వాళ్ళు అంటే ఒక ఇవ్వడం అనేది అవుతుందో అంటే క్రెడిట్గా ఇవ్వడం అనేది అవుతుందో అది జరుగుతుంది. అది తర్వాత ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు ఈ కమ్యూనిటీ నుంచి. అంటే దీని మూలంగా కూడా ఏంటంటే వాళ్ళ యొక్క మార్వాడి దుకాణం లోపట అంటే ఇతర చిన్న దుకాణాలు ఇక్కడ తెలంగాణ సంబంధించిన వ్యాపారాలతో పోల్చుకుంటే మార్వాడి దుకాణం లోపల అనేక సరుకులు కూడా అక్కడ లభించడం అనేది దాని మూలంగా కూడా ఏంటంటే ప్రజలు వినియోగదారులు అంటే ఆ దుకాణాలకు ఆకర్షితులు కావడం అనేది కూడా జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మార్వాడి వ్యాపారులు అక్కడ ఏం చేస్తున్నారు అంటే ఎదుటి వాళ్ళను దెబ్బ కొట్టడానికి వాళ్ళు మొదటగా వాళ్ళు కొన్ని అంటే రేట్లు తగ్గించడము, రేట్లు తగ్గించడం కానీ లేదా రకరకాల పద్ధతుల బట్టి కూడా వాళ్ళ సర్వీస్ ఏదైతే ఉందో అంటే ప్రజలను ఆకట్టుకునే విధంగా కూడా చేస్తున్నారు.
ప్రజలను ఆకట్టుకునే విధంగా చేయడం, ఆ తర్వాత వాళ్ళు తిరిగి మళ్ళీ మళ్ళీ దోపిడీ చేయడం అనేది కూడా జరుగుతుంది. ప్రజలను కూడా దోపిడీ చేస్తున్నారు. అంటే వాళ్ళు బిల్స్ సరిగ్గా ఇవ్వకపోవడం రూపంలో కానీ, లేకపోతే నాసీ రకమైన లేదా నకిలీ వస్తువులు కూడా తీసుకొచ్చి అంటే అమ్మడం రూపంలో కూడా కానీ ఇవి చేస్తున్నారు. దాని మూలంగా అంటే ప్రారంభంలో కూడా వాళ్ళు రేట్లు తగ్గించి అమ్మినప్పటికీ కూడా ఆ తర్వాత కూడా ఏంటంటే ఇది అంటే మొదటగా రేట్లు తగ్గించడం ఎందుకు తగ్గిస్తున్నారు అంటే అక్కడ ఎదుట ఉన్న చిన్న దుకాణాలు దెబ్బతీయడం అనేది, వీళ్ళ దుకాణానికే ప్రజలు అంటే వచ్చే విధంగా చేయడం అనేది వీళ్ళు చేస్తున్నారు. ఇది చేస్తూ అంటే ఈ రకంగా ఏంటంటే తిరిగి మళ్ళీ వాళ్ళు లాభాలు ఆర్జిస్తున్నారు. కాబట్టి దీని మూలంగా అంటే ఇక్కడ తెలంగాణకు సంబంధించిన వ్యాపారులు ఎవరైతే ఉన్నారో అంటే మార్వాడి వ్యాపారులను తట్టుకునే విధంగా లేని పరిస్థితి, అంటే డబ్బు పెట్టుబడి లేదు. తర్వాత వాళ్ళలాగా అంటే ఈ వ్యాపార పద్ధతిలో పట్టిన ఏదైతే మోస పద్ధతులు ఉన్నాయో ఆ మోస పద్ధతులు అంటే కొన్ని అసలే లేవు అంటే ఉండొచ్చు, ఉన్నాయి. కానీ పోల్చుకున్నప్పుడు మార్వాడి వ్యాపారస్తులు కొనసాగిస్తున్న మోసపు పద్ధతులు అవలంబించే విధంగా లేవవి. కాబట్టి దీని మూలంగా కూడా ఏంటంటే వాళ్ళ చిన్న దుకాణాలు, అది కిరాణం కావచ్చు, స్టేషనరీ కావచ్చు, లేకపోతే వేరు వేరు రంగాల్లో ఒకటి ఏవైతున్నాయో ఆ రంగాల లోపల ఈ వ్యాపారస్తులంతా కూడా దెబ్బతినడం అనేది కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ నేపథ్యంలో గమనిస్తున్నప్పుడు ఏంటంటే ఇది అంటే ఇది వాళ్ళ అంటే ఈ మార్వాడీలకు వ్యతిరేకంగా ఒక కోపము, ఒక ఒక కసి అనేది ఇక్కడ అంటే మొదలైంది. అది వాస్తవంగా ఇవాళ మార్వాడీలు మాత్రమే చేస్తున్నారా ఈ పద్ధతి అని అంటే వాస్తవంగా మార్వాడీలే కాదు, అంతకంటే ఎక్కువగా మార్వాడీలు చేస్తున్నది ఉన్నది. కానీ అంతకంటే ఎక్కువ ఎవరు చేస్తున్నారు అని అంటే ఇవాళ ఒక కార్పొరేట్ తరహా అంటే వ్యాపారం ఏదైతుందో మనకు మాల్స్ వచ్చినాయి, లేదా ఆన్లైన్ బిజినెస్ వచ్చింది. మాల్స్ అంటే ఏంటి? రిలయన్స్ ఉంది, లేదా మెట్రో ఉంది, లేకపోతే ఇంకా అనేక రకాలుగా ఏవైతున్నాయో మాల్స్, పెద్ద పెద్ద మాల్స్ అంటే నగరాలే కాకుండా జిల్లా సెంటర్లో, తాలూకా సెంటర్లో కూడా ఈ మాల్స్ వచ్చినాయి. కాబట్టి ఈ మాల్స్ మూలంగా ఈ మాల్స్ను తట్టుకొని కూడా చిన్న వ్యాపారాలు నిలబడే పరిస్థితి కూడా లేదు. ఒక్కొక్క మాల్స్ వచ్చినాయి. తర్వాత ఆన్లైన్ వ్యాపారం కూడా, ఆన్లైన్ వ్యాపారం కూడా అమెజాన్ కావచ్చు, ఫ్లిప్ కావచ్చు, లేదా స్విగ్గీ కానీ, లేదా జొమాటో కానీ, ఇంకా రకరకాల అంటే పేర్లతోటి కూడా ఈ ఆన్లైన్ వ్యాపారం కూడా ఏంటంటే ఇది ఇది కొనసాగుతున్నది. కాబట్టి దీని మూలంగా అంటే కిరాణా షాపులు, బట్టల షాపులు, లేకపోతే అంటే వెండి బంగారం చేసి అంటే కంసాలి అవసరం సంబంధించిన వాళ్ళ వృత్తులు దెబ్బతినడం ఇవన్నీ కూడా జరుగుతున్నది. కాబట్టి అంటే ఈ మొత్తం కూడా కలగలిసి అంటే ఒక రకమైన వ్యతిరేకత పెరిగింది. మరొక వంక కూడా తెలంగాణ లోపట అంటే ఏ అంటే తెలంగాణ లోపల తెలంగాణ రాష్ట్రం అనేది ఏదైతుందో అంటే తమ నిధులు తమకు కావాలి, తమ వనరులు తమకు కావాలి, తమ ఉద్యోగాలు తమకు కావాలి, తమ నీళ్లు తమకు కావాలి, తమ పాలన తాము ఏలుకోవాలని చెప్పి ఏదైతే ప్రారంభించబడిన తెలంగాణ ఉద్యమం ఉందో, తెలంగాణ వచ్చింది, తెలంగాణ అంటే ఇక్కడ ప్రత్యేక రాష్ట్రం వచ్చినప్పటికీ కూడా ఈ సమస్యల పరిష్కారం కాలేదు. అది నిరుద్యోగ సమస్య పరిష్కారం కాలే, అది సీరియస్గా మండుతుంది. గిట్టు రైతుల గిట్టుబాటు ధర సమస్య పరిష్కారం కాలే, రైతులు కూడా ఏంటంటే ఆ భూములు కౌలుకిచ్చి లేదా కౌలుకిచ్చి అంటే హైదరాబాద్కు, వరంగల్కు, నగరాలకు వచ్చి ఆటోలు తోలడం లేకపోతే చిన్న వ్యాపారాలు చేసుకోవడం అనేది కూడా కొనసాగుతున్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకటి మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ప్రజల లోపల ఏదైతుందో నిరుద్యోగ సమస్య, గిట్టుబాటు ధర సమస్య లేదా వ్యాపారాలు నడవని సమస్య ఏదైతుందో ఈ సమస్య నుంచి ఇక్కడ ఈ మార్వాడికి వ్యతిరేకంగా ఈ ఉద్యమం ఇది ప్రారంభమైంది ఇది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే మన చర్చ ఏదైతుందో గోబ్యాక్ సరైనదా కాదా అనేది ఏదైతుందో, సాధారణంగా ఎవరైనా ఒక వ్యాపారస్తులు అంటే ఎవరైనా భారతదేశంలో ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, తప్పు పట్టాల్సింది ఏమీ లేదు అది. కానీ ఈ ఈ మాట ఎందుకన్నారు అనుకున్నప్పుడు ఏదైతుందో సమస్యకు ఇక్కడ ఉన్నది, సమస్య ఇది పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్య పరిష్కరించాలి లేదా గిట్టుబాటు ధర సమస్య పరిష్కరించాలి, చిన్న వ్యాపారస్తులకు సంబంధించింది ఏదైతుందో వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు నిలదొక్కుకోవడానికి సంబంధించింది ఏదైతుందో వాళ్ళకు ప్రభుత్వాలు సహాయం చేయాలి, అంటే ఆర్థిక సహాయం చేయాలి, లేదా గుత్తాధిపత్యం కూడా కార్పొరేట్ వ్యాపారాలకు సంబంధించిన గుత్తాధిపత్యం అంటే విస్తారంగా విస్తరిస్తున్న ఇప్పుడు హైదరాబాద్ నగరంలో చూస్తే ఏంటంటే వాడవాడలకు కూడా ఈ పెద్ద పెద్ద మాల్స్ వస్తున్నాయి, రిలయన్స్ కానీ లేదా మెట్రో కానీ అనేకమైన ఈ మాల్స్ వచ్చినప్పుడు అంటే వాళ్ళు తప్పనిసరిగా అప్పటి వరకు ఏదో రకంగా బతుకు తెరువు కోసము నడుపుకుంటున్న వ్యాపారాలు ఏవైతే అవి తీసేసుకోవాల్సిన పరిస్థితి వచ్చి వీధిన పడుతున్నారు. కాబట్టి ఇది ఏదైతుందో అంటే కార్పొరేట్ వ్యాపారాలు ఉన్నాయి, ఒక్కొక్క మార్వాడీలకు సంబంధించింది కూడా ఇవాళ మనకు హైదరాబాద్ నగరంలో లేదా వరంగల్ నగరంలో పట హోల్సేల్ వ్యాపారం అనేది కూడా ఎవరు చేస్తుండ్రు అని అంటే ప్రధానంగా మార్వాడీలు. ఇతరులు కూడా కొంతమంది ఉన్నప్పటికీ కూడా మార్వాడీలు అనేది హోల్సేల్ వ్యాపారం చేస్తుండ్రు. హోల్సేలే కాకుండా కూడా వాళ్ళ రిటైల్ రంగంలో పట కూడా వాళ్ళకు సంబంధించిన రాజస్థాన్ నుండి అంటే వాళ్ళ యొక్క వర్కర్స్గా అక్కడి నుంచి తెస్తుండ్రు. వర్కర్సే కాదు, ఇక్కడ అనేకమైన దుకాణాలు వాళ్ళు పెట్టిస్తారు, స్వయంగా వాళ్ళు డబ్బులు ఇచ్చి పెట్టిస్తుండ్రు, లేకపోతే వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా వివిధ రూపాల్లో సాయం చేస్తూ అంటే మార్వాడీలను విస్తరించడం అనేది ఏదైతుందో చాలా పెద్ద ఎత్తున కూడా ఇవాళ తెలంగాణలో కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ దీని మూలంగా ఇక్కడ ఏదైతుందో తెలంగాణ ప్రజానీకం లోపట ఇక్కడ ఒక రకమైన కసి, ఆందోళన, తర్వాత ఇవంతా కూడా వ్యక్తమవుతున్నది. ఆ వ్యక్తమవుతున్న రూపము అది మరొక వంక గోబ్యాక్ అనేది ఇది వచ్చింది. కాబట్టి గోబ్యాక్ తప్ప ఒప్ప అనే చర్చ కంటే కూడా వాస్తవంగా సాధారణంగా ఎవరైనా తప్పంటారు, ఇదేమో సరైనదని అనరు ఈ ఈ నినాదం. కానీ ఈ నినాదానికి వెనకాల ఉన్న యొక్క బాధ ఏదైతుందో ఈ బాధను అర్థం చేసుకోవాలి. ఈ సమస్యను సరిగ్గా పరిష్కరించకపోతే అది వేరు వేరు రూపాల్లో కూడా వెళ్ళిపోవస్తుంది. దీన్ని ఎవరు పరిష్కరించాలి? దీన్ని పరిష్కరించవలసింది ప్రధానంగా ప్రభుత్వాలు. ప్రభుత్వాలు అంటే ఏ ప్రభుత్వం అంటే ఒక్కొక్క ఇప్పుడు నిన్న కొంతమంది మాట్లాడారు బీజేపీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వం పైన మాట్లాడుతున్నారు. వాస్తవంగా అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పైన మాట్లాడడం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మాట్లాడడం, తిరిగి రాజకీయాలు చేస్తుందంటే సమస్యను పరిష్కరించకుండా దాన్ని ఈ రకంగా ఇది పెరిగే విధంగా చేయడం అనేది ఉందో ప్రభుత్వాలు చేయవలసిన పని కాదు అది. వాళ్ళు చేయవలసింది నిరుద్యోగ సమస్య పరిష్కరించాలి, వాళ్ళు చేయవలసింది రైతుల గిట్టుబాటు ధర సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళు చేయవలసింది ఏందో వ్యాపారాలు చిన్న వ్యాపారాలకు ఏందో ఆర్థిక సహాయాన్ని ఇవ్వడం పరిష్కరించాలి. మరొక వంక కూడా ఏంటంటే చేయవలసింది గుత్తాధిపత్యము, అంటే పెద్ద ఎత్తున ఈ కార్పొరేట్ వ్యాపారం విస్తరించడాన్ని దీన్ని కూడా అరికట్టవలసిన అవసరం ఉంది, కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత మార్వాడి వ్యాపారస్తులు కూడా విస్తారంగా తెలంగాణ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతంలో పట అడవి ప్రాంతంలో పట విస్తరించే దాన్ని తప్పనిసరిగా కంట్రోల్ చేయాలి, తగ్గించాలి. దాన్ని చెక్ పెట్టకపోతే ఈ రకంగా పెరిగిపోతే కూడా మరి వచ్చినాయి కదా, వివిధ దేశాల్లో కూడా వస్తున్నాయి, అమెరికాలో కూడా కూడా అమెరికా నాగరికతగా పెరిగిందని ఎంతైతే అనుకుంటున్నామో అక్కడ కూడా మరి అక్కడ స్థానిక అంటే అక్కడ స్థానికులకు ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో పట అంటే పెట్టుబడిదారులు ఏం చేస్తుండ్రు అంటే ఇక్కడ భారతదేశం నుంచి లేదా ఆఫ్రికా ఖండం నుంచి ఆసియా ఖండం నుంచి చీప్ లేబర్ అనే పేరుతో తీసుకుపోయి అక్కడ పనిచేస్తున్నారు. దాని మూలంగా అమెరికాలో కూడా స్థానికులకు ఉద్యోగాలు దొరకని పరిస్థితుల్లో కూడా అక్కడ పాలకులు కూడా, పాలకులు ఓన్లీ ట్రంప్ మాత్రమే కాదు, వేరే ఇతర పార్టీలు కూడా వాళ్ళు కూడా ఏంటంటే అక్కడ స్థానికులకు ఆ ఉద్యోగాలు ఇవ్వాలని దాంతో వాళ్ళు కూడా మా రాజకీయాలు మాట్లాడుతున్నారు, అలా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఈ సమస్య ఈ సమస్య ఏదైతుందో ఇది శ్రామికుల సమస్య, రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, చిన్న వ్యాపారస్తుల సమస్య. కాబట్టి ఈ సమస్యను ప్రభుత్వాలు పరిష్కరించకపోతే ఈ ఆందోళన వేరు వేరు రూపాల్లో వస్తుంది. కాబట్టి ఇది ప్రభుత్వాలు వాళ్ళు ఎంత అంటే నిజాయితీగా వాళ్ళు అవలంబిస్తారనేది మనం చూడవలసిందే. తర్వాత మరొక వంక బీజేపీ నాయకులైన బండి సంజయ్ మంత్రి, తర్వాత మరొక వంక మాధవీలత, వీళ్ళిద్దరు కూడా ఏంటంటే కంటిన్యూగా వీళ్ళు మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే అంటే రోహింగ్యాలు గోబ్యాక్ అంటూ అంటే మార్ మార్వాడి వ్యాపారస్తులకు మద్దతుగా ఈ నినాదం ఇవ్వడం అనేది వాస్తవంగా ఇది ఒక తప్పు నినాదం. అది వాస్తవంగా రోహింగ్యాలు అనే సమస్య అది కేంద్ర ప్రభుత్వం పరిష్కరించవలసిన సమస్య, రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించవలసిన సమస్య. కాబట్టి అది పరిష్కరించకుండా అంటే ఎవరైతే ఈ మార్వాడి వ్యాపారస్తుల నుంచి బాధలు పడుతున్న ప్రజలు మాట్లాడుతున్నారో దాన్ని కౌంటర్గా మాట్లాడడం అనేది చాలా తప్పుడు విధానం అది. అంటే ఈ రోహింగ్యాలకు సంబంధించింది మరొక వీడియోలో కూడా దాన్ని విస్తారంగా వివరంగా మాట్లాడవచ్చు. కానీ ఇక్కడికి సంబంధించింది అయితే మాత్రము ఇప్పుడు ఈ మార్వాడీలకు వ్యతిరేకంగా ఏదైతే అంటే ఈ ఆందోళన ప్రారంభమైందో ప్రభుత్వం ఇది పరిష్కరించాలనేది ఇప్పుడు కొనసాగుతున్న ఆందోళనకు సంబంధించింది. ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు పరిష్కరిస్తుంది అనే దాన్ని బట్టి కూడా ఏంటంటే ఈ ఉద్యమం యొక్క తీరుతెన్నులు, దాని యొక్క ఆ ఉధృతం కావడం అనేది కూడా అది కొనసాగే అవకాశం ఉంది. దీన్ని మనం వేచి చూద్దాం.